నమస్తే, welcome to plus TV. సకలం సమ్మేళనం. ఇప్పుడు ఎక్కడ చూసినా హైడ్రాకి సంబంధించిన విషయమే మనకు కనిపిస్తూ ఉంది. మొత్తంగా హైడ్రా ఒక ప్రకంపన సృష్టిస్తోంది. మరి ప్రభుత్వాలు మారినప్పుడల్లా తీసుకొచ్చే కొత్త జీవోలు ప్రజలకి మేలు చేసేవా లేదా పాలకులకి ప్రయోజనాలు కలిగించేవా? ఈ అంశాలకి సంబంధించి మనతో మాట్లాడటానికి high court advocate Sadiq గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సాదిక్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సాదిక్ గారు, హైదరాబాద్లో మనకి ఈ వర్షాలు పడ్డప్పుడల్లా వచ్చే ఈ వాటరు డ్రైనేజీ సిస్టమ్ సంబంధించి ఎప్పుడూ ఒకటే రకంగా ఉంటుంది. ఎన్ని కొత్తగా రోడ్లు వేస్తారు, వెంటనే దవ్వేస్తూ ఉంటారు. అంటే ఒక ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా లేకుండా పోతుందా జీహెచ్ఎంసీకి? ఏమనుకోవాలి?
ఖచ్చితంగా అండి. ఒక ప్లానింగ్ లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ప్లానింగ్ ఉన్నప్పటికీ సమగ్రమైన ప్లానింగ్, తర్వాత మనం రాబోయే కాలాన్ని ముందే ఊహించి చేయడం, ఆ ప్లానింగ్ ప్రకారంగా కట్టడాలకు అనుమతులు ఇవ్వడం, ఇవి జరగవు. ప్లానింగ్ ప్రకారంగా కట్టడాలకు అనుమతులు ఇవ్వడం జరిగితే అసలు ఇంతమంది రియల్ ఎస్టేట్స్ వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకోలేరు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎప్పుడూ కూడా పాలకులను, అంటే ఒక కార్పొరేట్ స్థాయిలో ఉంటారు కాబట్టి పాలకులను తమ చెప్పు చేతుల్లో తిప్పుకోగలుగుతారు. అంటే ఎవరైనా కానివ్వండి, వాళ్ళు పార్టీలకు కానివ్వండి, వీటన్నిటికీ కూడా వాళ్ళు ఫండింగ్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా చెప్పినట్టు మరి పాలన వింటున్నప్పుడు ఇది తప్పదు. మనకేం జరుగుతుంది, చినుకు పడగానే రోడ్ల మీదకి నీళ్ళు రావడం, ట్రాఫిక్ జామ్ అయిపోవడం. చినుకు అంటే మామూలుగా చిన్న వర్షం పడితేనే అల్లకల్లోలం అవుతుంది హైదరాబాద్.
అవును.
ఎందుకు ఇంత అల్లకల్లోలం అవుతుందంటే ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా ఎక్కడ నీరుండాలో అక్కడ నీరు చేరట్లేదు, రోడ్ల మీదకి వస్తుంది. మరి నీరున్న ప్రాంతం ఏమైపోయింది? నీరున్న ప్రాంతం, నీరు ఉండాల్సిన ప్రాంతంలో అన్ని బిల్డింగ్స్ వచ్చేసాయి. నీటిని ఎక్కడైతే మనం నిల్వ చేసుకున్నామో హైదరాబాద్ హైదరాబాద్ చాలా పెద్ద చారిత్రక ప్రదేశము. దాంట్లో మూసి ఇక్కడే పుడుతుంది, హైదరాబాద్లో మూసి పుడుతుంది, మన తెలంగాణలో మూసి పుడుతుంది. తెలంగాణలో పుట్టిన మూసి తెలంగాణ పరివాహక ప్రాంతంగా ఉండి తర్వాత మనకు ఆంధ్రలో సముద్రంలో కలుస్తుంది. అంటే ఈ మూసి అంతా కూడా ఏం జరిగిందంటే ఎక్కువగా మనము ఒక పట్టణం గుండా మధ్య గుండా పోయేది మూసి. ఒకసారి ఒక high court జడ్జి వచ్చినప్పుడు అన్నారు, నేను మూసిని చూడాలని high court న్యాయమూర్తి నేను చాలా తాతాలాడుతున్నాను, అందుకోసమే నేను హైదరాబాద్కు రావాలనుకుంటున్నాను అని ఆయన వచ్చారు. కానీ వచ్చిన తర్వాత ఇది మూసియా అని ఇబ్బంది పడ్డారు.
అంటే మూసీని మనం ఆ విధంగా చేసుకున్నాం కాబట్టి, అంటే ఒక విధంగా మనం ఉన్నటువంటి జలాశయాలన్నింటినీ కూడా మనకు మనంగా ప్రకృతిని విధ్వంసం చేసుకున్నాం. మన స్వార్థంతో మనం కాంక్రీట్ స్ట్రక్చర్స్ కట్టాం, అనేకమైన ఎత్తైన టవర్స్ని కట్టాం, చెరువులో ట్యాంక్స్ కట్టడం, చెరువు నీళ్ళన్నీ ఆపుకోవడం, పరివాహక ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం, పట్టించుకోవాల్సిన ప్రభుత్వం దాన్ని వదిలిపెట్టడం, ప్రభుత్వ అధికారులు దాంట్లోనే అనుమతులు ఇవ్వడం, ఇదంతా కూడా కూడి కూడి అంటే తలా పాపం తిలా పిడికెడు అన్నట్టు.
డెఫినెట్గా. అవును. తిలా పిడికెడు. అంటే కంప్లీట్గా హైదరాబాద్ అంటే ఒక పైన పటారం లోన లోటారంలాగా ఎత్తైన ఆకాశ హర్మ్యాలు కనబడుతున్నాయి. ఆ పక్కనే చూస్తే కంపు. అంటే మూసి ఒకప్పుడండి నిజంగానే మంచినీటి చెరువు కదా అది, మంచినీటిది.
అవును అవును
దాన్ని తీసుకెళ్ళి అంటే ఇప్పుడు అసలు దాని పక్క నుంచి వెళ్ళాలంటే కూడా ముక్కు మూసుకున్నా భరించలేనంత ఇదిగా. అంటే ఇంట్లో కొంచెం చెత్త పడగానే ఇమ్మీడియట్గా మనం క్లీన్ చేసి పెట్టుకుంటాం.
క్లీన్ చేసుకుంటాం.
దాన్ని అలాగే వదిలేస్తూ అంటే ఎప్పుడు వదిలేస్తాం? ఆ ఇంట్లో మనుషులు లేనప్పుడు లేదా అది శ్మశానం అయినప్పుడు అది అలా ఉంటుంది.
అవును అవును.
అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడాలు, మనకి ఇంత పెద్ద సచివాలయము, అంతెత్తు అంబేద్కర్ గారి విగ్రహము, ఆయన ఆచరణలు పాటిస్తున్నాం అంటే వాళ్ళవి పెట్టుకొని మనం ఇది చేస్తున్నాం.
అవును అవును.
కానీ ఎక్కడ ఆ.
అంటే మనం ఒకవైపు ఒకటి చూపిస్తున్నాం, మరొక వైపు మరో సీన్ చూపిస్తున్నాం అన్నట్టు.
<laughs>
అంటే చాలా ముఖ్యమైన విషయం అమ్మ, దీనికి ప్రజల పట్ల చైతన్యం, ప్రజల చైతన్యం, ప్రజా చైతన్యం, ప్రజలకు తెలిసే విషయం కూడా అయి ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక నేను ఏమనుకుంటున్నానంటే, రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడైతే హైడ్రాని పెట్టిందో, ఎప్పుడైతే వచ్చిందో దాంట్లో విద్యాలయాలు ఉన్నాయని చెప్పారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డి గారి యూనివర్సిటీ కానివ్వండి, లేకపోతే మన ఎంఐఎం వాళ్ళ బిల్డింగ్స్ కానివ్వండి, విద్యాలయాలు దాంట్లో ఉన్నాయంటే ఎంత ఘోరంగా, ఎంత దుర్మార్గంగా, అంటే విద్యాలయాలను దాంట్లో నిర్మిస్తున్నారంటే విద్యార్థులకు ఏం చెప్పబోతున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
విద్యార్థులకి ఇట్లాగే ఉంటుంది, ఇట్లాగే కట్టుకోవచ్చు అని మనం ఒక ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నాం అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే కదా.
అంటే కట్టుకోవడం వేరు, దాన్ని ప్రొపగేట్ చేయడం వేరు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
అయితే మేము ఏమంటున్నామంటే ఆ భవనాలను కూల్చేయండి, ఆ విద్యార్థులకు తెలుస్తుంది, ఇది ఒక పెద్ద ఎడ్యుకేషన్ మ్యాటర్ అవుతుందని మనకు యాక్టివిస్ట్ అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎస్, అంటే కొన్ని వేల మంది తెలుస్తుంది.
డెఫినెట్గా. ఉమ్,
మా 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 కాలేజ్ ఎందుకు కూలగొట్టారు?
ఉమ్.
మా కాలేజీ ఎఫ్టీఎల్లో ఉంది తెలియాలి కాబట్టే కూలగొట్టండి.
అసలు ఈ జనరేషన్ వాళ్ళకి తెలియాలి కదా అక్కడ చెరువు ఉండేదనేది. ఉమ్, ఉమ్,
ఆ విద్యాలయ అధిపతులు ఎవరైతే ఉన్నారో అడకతినే వాళ్ళు కాదమ్మా, పునరావాసం కల్పించాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు కొన్ని వందల కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళకు వాళ్ళకి చెప్పండి మిగతా రెండు మూడు నెలల్లోనే కాలేజీలను షిఫ్ట్ చేయాలి ఇమీడియట్గా.
ఉమ్, ఉమ్,
విద్యా సంవత్సరం ఆగాల్సిన అవసరం లేదు.
ఉమ్.
విద్యా సంవత్సరం ఆగడం వల్ల ఇంకా వాళ్ళు కోర్టుకెళ్ళి ఇంకా దాన్ని లాగి ఇంకా ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రభావితం చేసి చేసే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇమీడియట్గా వేడిగా ఉంది, కొట్టేసేయాల్సిందే.
ఉమ్,
అది ఎంఐఎం వాళ్ళదని కాదు, అది పల్లా రాజేశ్వరరెడ్డి అని కాదు, అది మల్లారెడ్డి అని కాదు, అది తిరుపతి రెడ్డి అని కాదు.
ఉమ్,
చేయాల్సిన పని ప్రభుత్వం చేయాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వం మీద ప్రజల విశ్వాసం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒకవేళ అది చేయలేదనుకుందాం, ప్రభుత్వ విశ్వ ప్రజల పట్ల ప్రజలకు ఏ ప్రభుత్వం వచ్చినా ఏమున్నది గర్వకారణం, అందరూ ప్రజలు అదే చేస్తారంటారు.
ఉమ్. అంతే. అవును. అంటే ప్రతి జీవోని ఒక్కొక్క ప్రభుత్వం ఒక కక్ష సాధింపు చర్యగా మాత్రమే ఇది చే లాగా కనిపిస్తోంది అంతే, ఏదొచ్చినా కూడా.
అంటే ఇప్పుడు అంటే ఒకటమ్మా, కొన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి, మనం గమనిస్తే ఎవరు అధికారం ఉంటే వాళ్ళతో పాటు కలిసిపోతారు వాళ్ళు.
ఎంతవరకు ఇది మీరు ఎప్పుడు అన్నట్టుగా? అవును. ఉమ్, అంతే.
వాళ్ళకు ఒక నీతి నిజాయితీ సిద్ధాంతం అంటూ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు అధికారంలో ఉన్నారనుకోండి, మీతో పాటు ఉంటాను, వేరే వాళ్ళ అధికారంలో ఉన్నారనుకోండి వాళ్ళతో పాటు ఉంటాను. ఎందుకంటే ఇట్లాంటివన్నీ చేయడం కొరకు.
ఉమ్, ఉమ్,
అందుకోసం ఇవన్నీ పక్కకు పెట్టాలి.
ఉమ్,
ప్రజా సంక్షేమాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.
ఉమ్,
ప్రజల మనిషిగా ప్రజా పాలన అందించాలనుకుంటున్నారు కదా ప్రభుత్వం, అందించండి.
అవును. ఉమ్, ఉమ్,
మీరు ఆగిపోయారనుకోండి, మీ మీరు నోట్ల కట్టల గురించో లేకపోతే ఇంకా వాళ్ళను అది మభ్యపెట్టడానికో చేస్తున్న యొక్క తతంగంలాగా హైడ్రా హైడ్రామాగా ముగుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. డ్రామాగా అవ్వకూడదు. ఉమ్,
హైడ్రామాగా ఉండొద్దు, మా అంటే హైడ్రామా కావద్దని మేము కోరుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్.